Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మేము ఈ చల్లని వాతావరణంలో వేడి వేడిగా చిరుధాన్యాల సూప్ చేస్తున్నాము. ఈ సూప్ని హెల్తీగా ఇంట్లోనే ఒక 10 నిమిషాల్లో చేసుకొని చల్ల చల్లని క్లైమేట్లో హ్యాపీగా ఆస్వాదించవచ్చు. ఇది ఒక మంచి ఎనర్జెటిక్ సూప్, జలుబు దగ్గుని నివారించే యమ్మీ యమ్మీ సూప్. ఈ చిరుధాన్యాల సూప్ని ఒక కప్పు తీసుకుంటే ఆ పూటంతా ఆకలే అనిపించదు, అంత ఎనర్జీగా ఉంటుందండి. ఇంకా వెయిట్ లూజ్ డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ సూప్ని డైట్లో తీసుకుంటే బాడీకి కావాల్సిన ఎనర్జీని ఇస్తూ వెయిట్ని తగ్గిస్తుంది. మరి ఇంత మంచి హెల్తీ రెసిపీని ఖచ్చితంగా చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా ఇంటిల్ల పాది చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా ఆస్వాదిస్తారు. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇది ఒక మంచి ఎనర్జెటిక్ రెసిపీ అండి. ఈ సూప్ రెసిపీకి కావాల్సిన పదార్థాలు: ఒక చిన్న కప్పు చామలు, అటుకులు, ఇంకా కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని బీన్స్ ముక్కలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 4 వెల్లుల్లి రెబ్బలు. వీటన్నిటిని సన్నగా తరిగి ఉంచుకోవాలి. ఇప్పుడు చామలు అటుకులని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకున్నాం. దీంట్లోనే వేయించిన జీలకర్ర, మిరియాలు ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకొని బాగా కలిపేసి కొన్ని కొన్నిగా నీళ్లు వేస్తూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలో 2 గ్లాసుల నీళ్లు వేసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో సన్నగా తరిగిన బీన్స్, క్యారెట్ ముక్కలు వేసి ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ ఉడికించుకున్న ఎసురులో మిక్స్ చేసుకున్న సూప్ పౌడర్ వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని ఈ సూప్ని కాస్త చిక్కపడనివ్వాలి. చూడండి, ఇలా సూప్ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మరో ప్యాన్లో ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడెక్కాక అందులోనే సన్నగా తరిగిన వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా మిరియాల పొడి వేసి ఎర్రగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలని ఎర్రగా వేయించుకొని తయారు చేసుకున్న సూప్లో వేసి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి చిన్న మంట మీద బాయిల్ చేసుకుంటే ఈ నెయ్యి వాసన అంతా సూప్కి పట్టి మరింత రుచిగా ఉంటుంది. ఈ సూప్కి ఆయిల్ కాకుండా ఓ స్పూన్ నెయ్యి వేసుకుని తాలింపు పెట్టుకుంటే ఆ సూప్ వాసన రుచే వేరు. సూప్ ఈ స్టేజ్లో ఉడుకుతుండగా కాస్త కొత్తిమీర తరుగు వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి కప్లో సర్వ్ చేసాము. ఈ సూప్లో కొద్దిగా నిమ్మరసం పిండుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది.
పూర్వం మన పెద్దలు ఇలా కొర్రలు, చామలు, సొద్దలు, జొన్నలు వంటి చిరుధాన్యాలతో చేసిన వంటలు తినే ఎంతో బలంగా ఉన్నారు. కానీ ఈ కాలంలో మనం తినే రైస్లో కూడా పూర్తి పాలిష్డ్ రైస్ వాడుతున్నాము. ఇంకా సూప్లు చేసుకోవాలి అంటే బయట సూప్ పౌడర్ ప్యాకెట్స్ కొనుక్కొని తయారు చేసుకుంటూ ఉన్నారు. అలా చేసుకున్న సూప్లో ఎలాంటి బలమైన పోషకాలు ఉండవు. కానీ ఇలా మేం చేసిన విధంగా చిరుధాన్యాలతో సూప్ చేసుకుంటే నోటికి రుచిగా, అలాగే ఆరోగ్యానికి ఎంతో బలం. ఇలాంటి సూప్ రెసిపీస్ని ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీ పిల్లలకి చిన్న వయసు నుంచే అలవాటు చేస్తే వాళ్ళు చాలా బలంగా తయారవుతారు. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.